ఈ వేదిక నుంచి మీ నియోజకవర్గానికి రేపు మీరు కనుక అధికారంలోకి వస్తే మీ నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్తున్నారు ఫైనల్గా?
ఈ రాష్ట్రం అన్యాయం జరిగింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ రాష్ట్రం పూర్తిగా కూడా నష్టపో పోయింది. ఆల్రెడీ విభజన అయిన తర్వాత రాష్ట్రం నష్టపోయింది. దాన్ని బాగు చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే మళ్ళీ ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు చేసినటువంటి ప్రయత్నాలన్నీ జగన్ వచ్చిన తర్వాత పూర్తిగా నాశనం చేసేసాడు. ఇప్పటికైనా మేలుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజానీకం పైన ఉంది. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో మీరు కూడా ఇక్కడ జరుగుతూ ఉండేటువంటి అవినీతి కానీ, ఇక్కడ జరుగుతూ ఉండేటువంటి అక్రమాలు కానీ ఇవన్నీ ఆపు ఆపాలా. ఆపాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వానికి మీరు ఓటు వేయాలా. వేస్తేనే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది అనేది ఖచ్చితంగా కూడా ఈ నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు తెలియజేసుకుంటూ, చంద్రబాబు నాయుడు లాంటి విజన్ కలిగినటువంటి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం. ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ నాకు మీరు బలపరచాలా, నన్ను మీరు శాసనసభ్యుడిగా గెలిపించాలా. అట్లా గెలిపించిన తర్వాత మీకు అండగా మీరు చెప్పినటువంటి కార్యక్రమాలను ఇక్కడే ఉండే మనిషిగా ఎప్పుడు అవసరం వచ్చినా, నడిరాత్రి అవసరం వచ్చినా మీకు నడిబొడ్డున పలమనేరు పట్టణంలో కావచ్చు, ఇక్కడ గ్రామంలో కావచ్చు, ఇక్కడే కాపురం ఉండేటువంటి వ్యక్తిగా నేను మీకు అందుబాటులో ఉంటాను. ఇప్పుడు నేను చెప్పినటువంటి కార్యక్రమాలన్నీ గతంలో నేను ఏవైతే తీసుకొచ్చానో అవన్నీ కంప్లీట్ చేస్తూ ఇంకా మీ అవసరాలు ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్యంగా యూత్కు వాళ్ళకు కావాల్సినటువంటి ఎంప్లాయ్మెంట్ తీసుకురావడానికి ఖచ్చితంగా నేను నా ప్రయత్నం నేను చేసి అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసే బాధ్యత తీసుకుంటున్నా. ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మౌలికమైనటువంటి వసతులన్నీ, గ్రామాలకు సంబంధించినటువంటి మౌలికమైనటువంటి ఆ వసతులన్నీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ టర్మ్లో పూర్తి చేసేటువంటి బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటానని నాకు మీరు సహకరించమని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.